శ్రీమాత్రే నమః. శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారి మహాసన్నిధానానికి పాద నమస్సులు. అలాగే శ్రీమాన్ నండూరి గారు స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నారు. వారి దగ్గర ప్రశ్నోత్తర మాలికను పొందారు. అంతటి అదృష్టం పొందిన నండూరి గారికి కూడా పాద నమస్సులు. అయ్యా, అద్భుతమైన వీడియోని అందించారు. మీ ద్వారా మేము కూడా విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారిని దర్శించుకుని వారి అనుగ్రహ భాషణాన్ని పొందినందుకు మీకు కృతజ్ఞులం. అయితే ఈ వీడియోలో గమనించవలసిన విషయం ఏమిటంటే, స్వామివారు తుంగభద్ర అనే రెండు పాయలు వచ్చి తుంగభద్రా నదిగా ఎలా ఏర్పడింది, అవి రెండు విడివిడిగా ఉండే నదులైనా సరే వాటిని విడివిడిగా పూజించినా కలిపి పూజించినా కూడా హరిహర స్వరూపంగా వాటిని భావించి ఒకే నదిగా భావించాలి అంటూ చాలా గొప్ప ఉపన్యాసం ఇచ్చారు. అలాగే నండూరి గారు అడిగిన ప్రశ్న ఏమిటి? వారాహి దేవతను కొందరు తామసిక దేవత అంటున్నారు అని. ఎవరు తామసిక దేవత అన్నారో నాకైతే తెలియదు, కానీ నేను ఇప్పటి వరకు చూసిన చాలామంది వీడియోలో అందరూ చెప్పేది ఏమిటంటే ఉగ్రదేవత ఎందుకు పూజించడం అని. ఎందుకంటే మనకు చైత్ర నవరాత్రులైనటువంటి లలితా నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే దుర్గా నవరాత్రులు కూడా చేసుకోవచ్చని ఎందరో మనకి ఆది నుంచి వస్తున్నది, అది మనం చేసుకుంటున్నాం. అయితే గుప్త నవరాత్రులైనటువంటి ఈ వారాహి నవరాత్రులు, ప్రత్యంగిర, ఇలా దశమహావిద్యలు ఇవన్నీ ఎందుకు చెప్పడం, అవి సాధకులకు మాత్రమే, గృహస్థులకు అవసరమా ఈ పూజలు అని మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడు అమ్మ వారాహిని మనం తామసిక దేవతను అన్నదే లేదు. అయితే వీరు వెళ్ళి ఆ ప్రశ్న వేశారు. దానికి మహాసన్నిధానం వారిచ్చిన ఏమిటి జవాబు అంటే, స్వామివారు వారాహి దేవత తామసిక దేవత కాదు, వరాహస్వామి వారి యొక్క శక్తే వారాహి, మహేశ్వరుడి శక్తి మాహేశ్వరి, బ్రహ్మ యొక్క శక్తి బ్రాహ్మి అంటూ దాని గురించి సమాధానంగా చెప్పారు. మరి స్వామివారిని అడగవలసిందేమిటి? ఎక్కడైతే ప్రశ్న వస్తుంది, సమాజానికి ఇటువంటి గుప్త నవరాత్రులు చెప్పాల్సిన అవసరం ఏముంది, వాటి ఆరాధన చెప్పవలసిన అవసరం ఉందా అని ఆ ప్రశ్న అడగలేదు. స్వామివారు దేవత తామసిక దేవత ఏమీ కాదు అని చెప్పారు. అది మనకు తెలిసిందే. స్వామివారి దగ్గర మళ్ళీ మనకు ఆ సమాధానం లభించినందుకు వారికి శతకోటి నమస్సులు. అయితే స్వామివారిని ఏమడగాలి? గృహస్థులు వారాహిమాత యొక్క పూజ, ఆషాఢ నవరాత్రులు పూజ, ఆ నవరాత్రి పూజ చేయొచ్చా అని అడగాలి. ఆ ప్రశ్నే అడగలేదు. దానికి స్వామివారు సమాధానం కూడా చెప్పలేదు. ఏ ప్రశ్న అడగాలో అది వీరు అడగలేదు కాబట్టి సమాధానం కూడా రాలేదు. దానికి వారాహి దేవత యొక్క ఫ్యాక్ట్స్ అని చెప్పి వీడియో పెట్టి దానిలో మహాసన్నిధానం వారి ఫోటో కూడా పెట్టారు. ఆ ఫోటో కూడా చూసుకుని మళ్ళాటి వారం తరించవచ్చు, పోన్లేండి, అది కూడా మంచిదే. ఏ ప్రశ్న అడగాలో ఏ ప్రశ్నకు సమాధానమో తెలియకుండా తమ్మునేల్లో వారాహి దేవత గురించి ఫ్యాక్ట్స్ అని పెట్టారు. ఇక అందులో కమెంట్స్ చూస్తే వారికి మహా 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 భక్తి పొంగి పెచ్చిరిల్లుతోందనే చెప్పాలి. మిమ్మల్ని అన్నవారికి చంపదెబ్బ, మిమ్మల్ని అన్న వాళ్ళకి ఈ వీడియో ఒక దెబ్బ కావాలి, ఏవో ఇలాగే. ఇంకా అసలు అందులో అడిగిన ప్రశ్న ఏమిటి, వచ్చిన సమాధానం ఏమిటి తెలియకుండా ఇంత అమాయకంగా ఉన్నారు కాబట్టే, మీరు చైతన్యం లేకుండా ఉన్నారు కాబట్టే అందరూ రోజుకు రోజుకు కొత్త కొత్తవేవో చెప్తూనే ఉంటారు. మొన్న నేను ఫేస్బుక్లో చూశాను, ఒక ఆవిడ మా ఇంట్లో శ్రావణ మాసంలో పూజలు ఏదో ఇలా చేయాలనుంది, అలా చేయాలనుంది, మా అత్తగారు ఇలా చెప్తుంది, నేను చెయ్యొచ్చా చెయ్యకూడదా అని ఎవడో ఫేస్బుక్లో వాడిని అడుగుతోంది. ఇంట్లో అత్తగారు చెప్పిన పూజ శాస్త్రంలో ఉన్నా లేకపోయినా పెద్ద ఆవిడ చెప్పారు అని చేస్తే తప్పేమిటి? దానికి ఎవరో ఫేస్బుక్ వాడిని అడగాల్సిన అవసరం ఉందా? ఇంట్లో పెద్దలు వాళ్ళు చెప్పిన సాంప్రదాయాలు పాటించి గౌరవించి వాళ్ళపై భక్తి ప్రపత్తులతో ఉండి, ఒకవేళ మీరెక్కడైనా ఎవరైనా గొప్ప గొప్ప గురువులైనటువంటి సామవేదం వారు, చాగంటి వారు, గరికిపాటి వారు, లేకపోతే వద్దిపర్తి పద్మాకర్ గారు, ఎందరో గురువులు ఉన్నారు. ఇలాంటి వారు అమ్మ ఇలా చెప్తున్నారు అత్తయ్య అని వారిది ఏదో రిఫరెన్స్ చేసి తర్వాతగా ఇద్దరూ కలిసి మార్చుకోవచ్చు. కానీ దీన్ని ఒక ఫేస్బుక్లో ఎవరినో అడగడం ఏమిటి, వాళ్ళు చెప్పడం ఏమిటి? ఎలా ఉన్నారంటే జనం ఇంత మూర్ఖంగా లేకపోతే చైతన్యం లేకుండా ఉండబట్టే ఇలా కొందరేవో చెప్తుంటారు. ఇక్కడ మహాసన్నిధానం వారిని అడిగిన ప్రశ్న ఏమిటి, వచ్చిన జవాబేమిటి తెలుసుకోండి. చూడండి వీడియో, సమాధానం ఏమిటో మీకే తెలుస్తుంది. ఎవరెవరికో వారాహి దేవతను ఎవరో ఏదో అన్నారు, వాళ్ళకి చెంపపెట్టు, చెంపదెబ్బ. ఇంకొక కమెంట్ అయితే ఫీల్ my Varahi అని పెట్టారు. నాకు అసలు అర్థమే కాలేదు అది. ఇక ఈ ప్రశ్న ఏ ప్రశ్న వేశారో దానికి ఏమిటి సమాధానమో మీరు వీడియో చూసి తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.